గంగాధర నెల్లూరు నియోజకవర్గం, కార్వేటి నగరం మండలం, అన్నూరు గ్రామ పంచాయతీ సర్పంచ్ నేను సుందరరాజు మాట్లాడుతున్నాను. నిన్న గంగాధర నెల్లూరు నియోజకవర్గంలో గంగాధర నెల్లూరు మండలంలో వెళ్ళి కొంతమంది నారాయణ సామాన్ గురించి మాట్లాడినారు. నారాయణ సామాన్కి టికెట్ ఇస్తే మేమంతా పని చేయమనేసి ఒక 20 మంది 30 మంది కలుసుకొని పనికిరాని వెధవలు పోయి అతని మీద చెప్పినారు. నారాయణ సామాన్ అంటే ఈ నియోజకవర్గానికి ఒక పెద్ద మహాశక్తి అతను. తెలుగుదేశాన్ని ఈరోజు ఓడిపించాలంటే నారాయణ సామాన్ వల్ల ఒక్కరి వల్ల అవుతుంది తప్ప ఇంకెవరి వల్ల కాదు. ఆయనకి 6 మండలాల్లో అంత మద్దతు ఉన్నది, బంధుత్వ వర్గం ఉన్నది, ఆయన అభిమానులు ఉన్నారు, ఆయన రక్త సంబంధం ఉన్నది. ఈ నియోజకవర్గంలో అతన్ని ఎవరి వల్ల ఓడించేదాన్ని కాదనేసి మేము చెప్తున్నాము. హైకమాండ్లో అతనికి టికెట్ ఇచ్చారు. జగనన్నకి మరొకసారి ధన్యవాదాలు మేము చెప్పుకుంటున్నాము. అతన్ని ఈసారి మేము 50,000 ఓటు మెజార్టీలో మేము గెలిపిస్తాము. పనికిరాని వెధవులు పోయి అతని మీద స్టేట్మెంట్లు ఇస్తున్నారు. కార్వేటి నగర్ నుంచి ఒక ఇద్దరు, పాలసముద్రం నుంచి ఒకరు, వీళ్ళని చెప్తున్నాను. రమేష్కి కానీ, అదేవిధంగా ఎర్రమరాజుపల్లి ధనంజయ రెడ్డికి కానీ, శేఖోరపల్లి జగదీష్ రెడ్డికి కానీ చెప్తున్నాం, అయ్యా మీరు ఎట్లా వచ్చినారు? జగదీష్ రెడ్డి నీ చరిత్ర మాకు తెలీదా? నువ్వు బెంగళూరులో అది అడుగుతుంటా ఉంటే నీకు రాజకీయం పిచ్చి పెట్టింది ఎవరు? నారాయణ సామన్న గారు. నేను ఎత్తుకుని వచ్చి ఎంపీటీసీ చేసింది ఎవరు? నారాయణ సామన్న గారు. నువ్వు మగోడైతే, నీకు దమ్ము ధైర్యం ఉంటే నువ్వు కార్వేటి నగర మండలానికి రా, నువ్వు వచ్చి రిజైన్ చేయి, నువ్వు ఎంపీటీసీని గెలువు, మీ ఊర్లో మేము బూత్ పెట్టాము, నీకు ఎన్ని ఓట్లు పట్టదు నువ్వు తేల్చుకోయా. నువ్వు కూడా నారాయణ సామాన్య మాట్లాడే అర్హత నీకుండదా? కబడ్దార్, నువ్వు జాగ్రత్తగా ఉండు, నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడు. నీ జీవితం ఏంటో మాకు తెలీదా? నువ్వు చదువుకున్న వాళ్ళంతా ఏమార్చుకొని లక్షల లక్షలు అప్పులు చేసేసి నువ్వు పారిపోయి గంగాధరనూరుకు వస్తే నీకు రాజకీయం బిచ్చి పెట్టింది ఎవరు? నువ్వు ఏబాక, నువ్వు మగోడు అయితే కార్వేటి నగర్కి రాయా. నీ సొంత మండలం ఏది? నీ సొంత పంచాయతీ ఏది? నువ్వు మగోడు అయితే ఇక్కడ వచ్చి మాట్లాడు. నువ్వు ఎందుకు గంగాధరనూరు పోయి మాట్లాడేది? అదే మరి ఎర్రమరాజుపల్లి ధనంజయ రెడ్డికి చెప్తున్నాను, అయ్యా నీ జీవిత చరిత్ర మాకు తెలుదా? ఎస్సీలది డీకేట్లు 30-40 ఎకరాలు నువ్వు కబ్జా చేసి పెట్టుకో ఉండావు. ఎవరి వల్ల పెట్టుకో ఉండావు? నీ మీద ఎస్సీ ఎస్టీ కేసు ఇస్తే ఎవరు నిన్ను కాపాడింది? నువ్వు జైలుకి వెళ్తే నిన్ను కాపాడింది ఎవరు? నువ్వు ఈరోజు 3 క్వారీలు జరుపుతా ఉన్నావు, ఎవరు నీకు అనుమతి ఇచ్చినారు? మినిస్టర్ గారి వల్ల కదా నువ్వు ఎంపీటీసీ అయినావు. ఈ రోజు మీ భార్య ఎంపీటీసీ పదవి ఎవరు ఇచ్చింది? 3 క్వారీలు ఎవరి వల్ల నీకు వచ్చింది? పెద్ద ఆయన బిచ్చి చేసినారే మీకు.
అతని గురించి మీరు మాట్లాడే అర్హత మీకుండదా? తల్లు పాలు తాగి తల్లు రొమ్ము గుద్దే రకం కాదా మీరు? మీరు మగవాళ్ళు అయితే ఇక్కడికి రండి అయ్యా, ఎర్రమరాజుపల్లి పంచాయతీకి రా. నువ్వు వచ్చి ఈసారి రిజైన్ చేసేసి నువ్వు గెలువు చూద్దాం. నువ్వు మగోడైతే. నువ్వేంది ఇద్దరు మొగుడిని పెట్టుకుని గంగాధరంలో ఏంది మీరు ప్రెస్ మీట్ మాట్లాడేది? మీరు మగోళ్ళు కాదా? కార్వేటి నగర్ అయ్యా, మేము ఇస్తున్నాం కదా ప్రెస్ మీట్. నువ్వు మగోడైతే ఇక్కడ వచ్చి ఇయ్యి, నువ్వు ఇక్కడ వచ్చి గెలువు చూద్దాము. ఈసారి నిలబడు, నువ్వు రిజైన్ చెయ్యి. నువ్వు మగోడైతే, నిజంగా మగోడైతే నువ్వు రిజైన్ చెయ్యి, వచ్చి నువ్వు నిలబడు. ఈసారి నువ్వు ఎంపీటీసీ గెలిచినావంటే మేమంతా రిజైన్ చేసేసి వెళ్ళిపోతాము. అంత సత్తా ఉంది నీకు. నువ్వు నోరు అదుపులో పెట్టుకో ధనంజయ రెడ్డి. ఈసారి చెప్తున్నాము, ఇలాంటి పిచ్చి వేషాలు కానీ అతన్ని వేసినావంటే, అతని మీద తప్పులు మాటలు మాట్లాడినావంటే మేము ఊరుకునేది లేదు. కబడ్దారు, నువ్వు ఇంకొకసారి చెప్తున్నా, హెచ్చరిస్తున్నాము. నువ్వు మండలంలో కానీ నియోజకవర్గంలో కానీ నువ్వు ఎక్కడ తిరగలేదు. అతను ఈరోజు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ, గిరిజనులు సంక్షేమంగా ఉండారంటే జగనన్న వేస్తున్న సంక్షేమ పథకాలు. అదేవిధంగా ఇక్కడ అందరూ ఎస్సీలు కానీ ప్రతి ఒక్కరు ఐక్యతగా ఉండారు. మీరు 10 మండలానికి ఒక్కరు ఇద్దరు ముగ్గురు చేరి ఆయన గురించి చెడిపేదానికి మీరు ఆలోచన చేస్తున్నారు. ఆయన ఒక సత్యవంతుడు. ఇక్కడ నారాయణ స్వామిని ఓడించేదానికి ఎవరి వల్ల ఈ నియోజకవర్గంలో అవదు. ఈసారి 50,000 ఓటు మెజార్టీ మేము గెలిపిస్తాము. అదే స్థానంలో మేము అతను కూర్చొని పెట్టే బాధ్యత మాది. అదేవిధంగా పాలసముద్రం శివప్రకాశరాజు గారికి, అయ్యా మీకు వందనాలు శివప్రకాశరాజు గారు, మీరు ఎక్కడ ఉన్నారు? మీ వ్యాపారం ఏంది? నువ్వు బెంగళూరులో ఉన్నావు. నీ వ్యాపారస్తుని తొడుక్కొని వచ్చి నిన్ను ఎంపీపీగా చేస్తే నువ్వు పని చేయను అంటావా? నీకు పని చేసింది ఎవరు? శివప్రకాశరాజు గారు. మీ భార్యను ఎంపీపీగా పెట్టింది ఎవరు? ఒక్కసారి ఆలోచించు. ఎంత తీసుకున్నావు? వీళ్ళంతా తెలుగుదేశం వాళ్ళతో కమాండ్ అయ్యి అందరూ డబ్బులు తీసుకొని అందరూ కుమ్మకయ్యి ఈయన మీద బురద జల్లే కార్యక్రమం మీరు చేయబోకండి. శివప్రకాశరాజు గారికి ఈ రోజు ఎంపీపీ బిచ్చం పెడితే అతను మాట్లాడతాడు ఏమనేసి, మేము నారాయణ స్వామిని టికెట్ ఇస్తే మేము పని చేయమనేసి. నిన్ను ఎంపీపీ చేసింది ఎవరయ్యా? నువ్వు వ్యాపారస్తుడు, బెంగళూరు వ్యాపారం చేస్తూ ఉంటే నిన్ను తొడుక్కొని వచ్చి ఇక్కడ ఎంపీపీ చేసిన దానికి అదే నువ్వు చేసేదే. నువ్వు జాగ్రత్తగా ఉండు శివప్రకాశరాజు. ఇంకొకసారి నీకు చెప్తున్నా, ఇంకొకసారి ఇద్దరు ముగ్గురిని పెట్టుకొని పనికిరాని వెదవులతో కానీ నువ్వు వెళ్ళినావు, మా మినిస్టర్ గురించి నారాయణ స్వామి గురించి మాట్లాడినారో మేమున్నాము. ఎక్కడ ఉన్నా నువ్వు తిరగలేవు. మండలంలో కానీ నియోజకవర్గంలో నువ్వు జాగ్రత్తగా ఉండు శివప్రకాశరాజు. అదేవిధంగా మా ఊరు, మా పంచాయతీ వచ్చి అన్నూరు పంచాయతీ. ఈ అన్నూరు పంచాయతీని 2 సార్లు ఎంపీటీసీగా సర్పంచ్గా మా రమేష్ నారాయణ స్వామి బామ్మ నిలబడినారు. 2 సార్లు చిత్తు చిత్తుగా మేము ఓడిపించినాము. మూడోసారి మనం గెలవమనేసి పంచాయతీని రెండుగా చీల్చుకొని నువ్వు నిలబడావు. నువ్వు డబ్బులు ఇచ్చి ఏమి ఇచ్చినావో మాకు తెలుసు. నారాయణ స్వామి అన్న అడ్డం వల్లే నువ్వు గెలిచినావయ్యా. ఈసారి మా మామకు వయసు అయిపోయిందన్నావా? ఆయన వయసు అవ్వలేదు, ఆయన రెబుల్, ఆయన రెబుల్ స్టార్. ఈరోజు రాష్ట్ర స్థాయిలో గడప గడప ప్రోగ్రాంలో అతను ఒక్కడే నియోజకవర్గం మొత్తం అన్ని పంచాయతీలు, అన్ని మండలాలు, ప్రతి ఒక్క ఊరు ఇంటి ఇంటికి గడప గడప తిరిగిన అతను ఒక రెబుల్ స్టార్ అయ్యా. అతను మీరు వయసు అయిపోయిందంటారా? జగనన్న హైకమాండ్లో ఓటు ఆయనకు టికెట్ ఇస్తే అందరూ పని చేయాల్సిందే. నేను ఏం చెప్పినారు జ్ఞానేంద్ర రెడ్డి గారు? ఏమి వర్గపోరు అంటే ఎలాంటి వర్గపోరు లేదు మాకు. హైకమాండ్లో జగనన్న నారాయణ స్వామిని టికెట్ ఇస్తే మేమంతా కలిసి పని చేస్తామన్నారు. నీకు ఎట్ల నుంచి వస్తుంది? నువ్వు ఎట్లా వచ్చినావు? నువ్వు ఎట్లా A1 contract అయినావు? నువ్వు ఎట్లా గెలిచినావు? ఈసారి రా నువ్వు పాదిరిగుప్పలో నువ్వు రిజైన్ చేయి, నువ్వు గెలువు. నువ్వు గెలిచేసి మగోడైతే మా మంత్రిని గురించి, మా నారాయణ స్వామిని గురించి నువ్వు మాట్లాడు. మా మేనమామ అనే అర్హత నీకు లేదు. ఒకసారి నువ్వు మేనమామ అనే దానికి అతను లేదు. మేము ఉన్నాము అతని తరపున, మేము బిడ్డలుగా ఉన్నాము, కార్యకర్తలుగా ఉన్నాము, జగనన్న సైన్యంగా ఉన్నాము. ఇంకా మీదట అతని గురించి మాట్లాడితే ఒప్పుకునే పరిస్థితి లేదు. ఖబర్దార్ అందరికి చెప్తున్నాము. మేము ప్రాణాలు ఇచ్చి కూడా ఈసారి మా జగనన్న సీఎంగా చేసుకుంటాము. ఇది నారాయణ స్వామి అన్న గడ్డ, ఈ నియోజకవర్గం అతను అడ్డ, ఈ ఎవరు అతన్ని ఓడిపించేదానికి కాదు. తెలుగుదేశాన్ని ఈసారి చిత్తు చిత్తుగా ఓడిపించి ఇక్కడ మా నారాయణ స్వామిని గెలిపించుకుంటాము, అక్కడ మా జగనన్న గెలిపించుకుంటాము. ఇలాంటి వేద వేసాలు ఎవరు వేసినా ఇంక మీద మేము ఊర్చుకునేది లేదనేసి సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం.